ఇనుప ముక్కు కాకి తెనాలి రామకృష్ణ చమత్కారం. పొరుగుదేశాల నుండి పండితులు వచ్చి రాయలవారిని సవాలు చేసేవారు. అటువంటి సందర్భంలోనే ఈ వింత పండితుడి కథ మొదలవుతుంది. అహంకారి పండితుడి రాక. ఒకరోజు విజయనగర ఆస్థానానికి ఉత్తర భారతదేశం నుండి ఒక పండితుడు వచ్చాడు. అతను వేదశాస్త్రాలలో పండితుడే కాని అతనికి గర్వం చాలా ఎక్కువ. తన తెలివితేటలతో ఎవరినైనా ఓడించగలనని అతను నమ్మేవాడు. అతను రాయలవారి ముందుకు వచ్చి ఇలా అన్నాడు: మహారాజా, మీ ఆస్థానంలో ఎందరో మేధావులు ఉన్నారని విన్నాను. కాని నేను అసాధ్యమైన విషయాలను కూడా సుసాధ్యం చేసి చూపించగలను. నా దగ్గర ఒక ఇనుపముక్కు కాకి ఉంది. ఇది మామూలు కాకి కాదు. దీని ముక్కు ఘనమైన ఇనుముతో చేయబడింది. అయినా ఇది ఆకాశంలో గద్దకంటే వేగంగా ఎగురుతుంది. దీనిని ఎవరైనా తప్పు అని నిరూపించగలరా అని సవాలు విసిరాడు. ఆస్థానంలోని పండితులందరూ ముక్కున వేలేసుకున్నారు. ఇనుముతో ముక్కు ఉంటే అది బరువుగా ఉంటుంది కదా, గాలిలో ఎలా ఎగురుతుంది అని చర్చించుకోవడం మొదలుపెట్టారు. కాని ఆ పండితుడు తన వాదనను తర్ధించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. తెనాలి రామకృష్ణ రంగ ప్రవేశం. రాయలవారు రామకృష్ణుడి వైపు చూశారు. రామకృష్ణుడు లేచి నిలబడి, మహారాజా, ఇందులో వింతేముంది? ప్రకృతి సిద్ధంగా ఎన్నో వింతలు జరుగుతుంటాయి. ఈ పండితుడి దగ్గర ఇనుపముక్కు కాకి ఉంటే నా దగ్గర గాలిలో తేలే ఇనుపగొడ్డలి ఉంది అని ప్రకటించాడు. సభలో అందరూ ఆశ్చర్యపోయారు. పండితుడు నవ్వుతూ, రామకృష్ణ, పరిహాసం చేయకు. ఇనుము గాలిలో తేలడం ఏమిటి? అది అసాధ్యం కదా అన్నాడు. రామకృష్ణుడు ఏమాత్రం తగ్గకుండా, పండితవర్యా, ఇనుప ముక్కు ఉన్న కాకి గాలిలో ఎగురుతున్నప్పుడు నా ఇనుప గొడ్డలి గాలిలో ఎందుకు తేలదు? మీ కాకికి ఉన్న శక్తే నా గొడ్డలికి కూడా ఉంది అని బదులిచ్చాడు. మరుసటి రోజు రామకృష్ణుడు తన గొడ్డలిని చూపిస్తానని, పండితుడు తన కాకిని తీసుకురావాలని ఒప్పందం కుదిరింది. మరుసటి రోజు సభలో పండితుడు ఒక కాకిని పంజరంలో తీసుకొచ్చాడు. ఆ కాకి ముక్కుకు నల్లటి రంగుపూసిన ఇనుప తొడుగును అతికించాడు. దూరం నుండి చూసేవారికి అది నిజంగానే ఇనుప ముక్కులా కనిపిస్తోంది. పండితుడు కాకిని వదిలాడు. అది కాసేపు ఎగిరి మళ్లీ వచ్చి పంజరంలో కూర్చుంది. పండితుడు గర్వంగా, చూశారా, ఇనుప ముక్కు ఉన్నా ఇది ఎగిరింది అన్నాడు. ఇప్పుడు రామకృష్ణుడి వంతు వచ్చింది. రామకృష్ణుడు ఒక చిన్న ఇనుపగొడ్డలిని తీసుకువచ్చాడు. దానిని పైకి విసిరాడు. అది కింద పడబోతుండగా రామకృష్ణుడు ఒక బలమైన అయస్కాంతాన్ని మ్యాగ్నెట్ పైన ఉన్న కట్టడానికి అమర్చి ఉంచాడు. ఆ అయస్కాంత శక్తికి గొడ్డలి కొంచెంసేపు గాలిలో నిలబడినట్టు అనిపించి తరువాత నెమ్మదిగా కిందికి దిగింది. పండితుడు అరిచాడు, ఇది మోసం! నువ్వు పైన ఏదో మంత్రం లేదా తంత్రం వాడావు. అసలు ఇనుము గాలిలో తేలదు. రామకృష్ణుడు ప్రశాంతంగా ఇలా అన్నాడు.
అయ్యా పండితులవారు, మీరు చేసింది కూడా అదే కదా. మీరు ఆ కాకి ముక్కుకు తేలికపాటి ఇనుప రేకును అతికించి అది ఇనుప ముక్కు అని మమ్మల్ని నమ్మించారు. ఆ కాకి ఎగిరింది దాని రెక్కల వల్ల, ఇనుప ముక్కు వల్ల కాదు. అలాగే నా గొడ్డలి కూడా పైకి వెళ్ళింది నా చేతి బలం వల్ల. అది గాలిలో నిలబడింది పైనున్న శక్తి, అయస్కాంతం వల్ల. అబద్ధపు ప్రచారానికి ఆకర్షణీయమైన పేర్లు పెడితే అది నిజమైపోదు. ముగింపు. రామకృష్ణుడి మాటలకు పండితుడు సిగ్గుతో తలవంచుకున్నాడు. తన గర్వం అణిగిపోయింది. రాయలవారు రామకృష్ణుడి సమయస్ఫూర్తిని మెచ్చుకుని గొప్ప బహుమతులిచ్చారు. ఈ కథలోని ముఖ్యాంశాలు. ఒకటి, అతిశయోక్తిని నమ్మకూడదు.